Hi friends, welcome to my channel Anushiva. Friends, నేను ఈరోజు ఎగ్ ఫ్రెండ్స్ ఇందులో ఒక వన్ స్పూను జీరా వేసుకుంటాను. నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ నేను ఒక ఫోర్ ఆనియన్స్ తీసుకున్నా.
పోసుకున్నా ఫ్రెండ్స్.
ఆనియన్స్ ఎక్కువ ఫ్రై చేసుకోకుండా వీటిని కొద్దిసేపు ఇట్లా ఫ్రై చేసి దీన్ని క్యాప్ పెట్టి ఉడికించుకోవాలి ఫ్రెండ్స్.
అట్లా గట్టిగా వేసుకుంటే
ఆనియన్స్ ఫ్రై చేయడం వల్ల గట్టిగా అయిపోతాయి, కర్రీ గ్రేవీ రాదు. అందుకోసము ఆనియన్స్ని ఉల్లిగడ్డ కోడిగుడ్లు పులుసు చిక్కగా రావాలి అనుకుంటే ఆనియన్స్ని మాత్రం కొద్దిగా క్యాప్ పెట్టే ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్నా. ఇందులో ఒక త్రీ స్పూన్స్ సాల్ట్ వేసుకుంటాను ఫ్రెండ్స్. మన చింతపండుతోనే వేసుకుంటాను కాబట్టి పులుపు కాబట్టి సాల్ట్ పడుతుంది. ఇది ఒక వన్ మినిట్ ఇలా కలిపి గ్యాస్ సిమ్లో ఉంచుకొని క్యాప్ పెట్టి ఉడికించుకుందాం. ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక వన్ స్పూన్ పసుపు పసుపు వేసుకుందాం. ఇది ఫ్రై చేద్దాం. ఇందులో ఒక రెండు టమాటాలు వేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు క్యాప్ పెట్టి ఉడికించుకుందాం. ఒక ఫోర్ స్పూన్స్ కారం పొడి వేసుకుంటాను ఫ్రెండ్స్. ఒక వన్ స్పూన్ మసాలా వేసుకుందాం. కలుపుకుందాం ఫ్రెండ్స్. క్యాప్ పెట్టి ఉడికించు. ఒక సిక్స్టీ గ్రామ్స్ చింతపండు ఇందులో వేసుకున్నా ఫ్రెండ్స్. ఒకసారి పులుపు చూసుకుందాం ఫ్రెండ్స్. మనం పులుపు ఏ విధంగా ఎంత తీసుకుంటామో ఆ విధంగా చూసుకొని కొద్దిగా కర్రీ ఉడకడానికి ఒక వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. పులుపు బరాబర్ చూసుకొని ఉడకడానికి ఒక వన్ గ్లాసు వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్, ఒక టూ హండ్రెడ్ ఎంఎల్. ఇప్పుడు ఇందులో ఎగ్స్ వేసుకుందాం.
ఇప్పుడు క్యాప్ పెట్టి ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకుందాం.
ఓ త్రీ ఎగ్స్ పగలగొట్టుకుందాం ఫ్రెండ్స్. ఎగ్ పులుసులో త్రీ ఎగ్స్ పగలగొట్టుకుంటే ఉడకబెట్టిన గుడ్డు కంటే పగలగొట్టిన గుడ్డు ఇంకా టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. దీంట్లో కొద్దిగంత కొత్తిమీర కూడా వేసుకుందాం. పగలగొట్టిన ఎగ్ ఉడకాలంటే ఒక టెన్ మినిట్స్ పడుతుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, కూర రెడీ అయింది.
కర్రీ అయింది చూసుకుందాం ఫ్రెండ్స్.
నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.